బంగారం ధర బడ్జెట్కు ముందు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. బడ్జెట్కు ముందు బంగారం వైపు చూడాలంటేనే భయపడ్డ ప్రజలు ఇప్పుడు బంగారం ఒక్కసారిగా ధర తగ్గడంతో దానిపై దృష్టి పెడుతున్నారు. కారణం బంగారం ధరలు వరుసగా తగ్గుతూ రావడం. ప్రస్తుతం gold లవర్స్కు బంగారం లాంటి వార్త చెప్పింది బులియన్ మార్కెట్. నేడు బంగారం ధరలు భారీగా తగ్గాయి. బులియన్ మార్కెట్లో పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారానికి తొమ్మిది వందల యాభై రూపాయలు తగ్గగా, పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారానికి ఒక వెయ్యి నలభై రూపాయలు తగ్గింది. నిజంగా ఇది gold లవర్స్కి బంపర్ న్యూస్ అని చెప్పొచ్చు. నేడు భారతదేశంలో పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అరవై నాలుగు వేలుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర వచ్చేసి అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలుగా ఉంది. ఖచ్చితంగా వారం రోజుల్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పైన దాదాపు ఐదు వేలు తగ్గడం విశేషంగా చెప్పొచ్చు. బంగారం కొనుగోలు చేయాలనుకునే gold లవర్స్కు బంగారం కొనుగోలు చేయడానికి ఇది మంచి సమయమని నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్, విజయవాడల్లో బంగారం ధరల విషయానికొస్తే ముందుగా హైదరాబాద్లో పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అరవై నాలుగు వేల రూపాయలుగా ఉంటే, అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర వచ్చేసి అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలుగా ఉంది. ఇక విజయవాడ విషయానికి వస్తే అదేవిధంగా విశాఖపట్నంలో కూడా బంగారం ధరల విషయం ఎలా ఉందంటే పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్లు వచ్చేసి అరవై నాలుగు వేలు, అదే ఇరవై నాలుగు క్యారెట్లు అయితే అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలుగా ఉంది. బంగారం కొనుగోలు చేయాలి అని చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు బంగారాన్ని కొనుగోలు చేయడానికైతే ఇది సరైన సమయం అని అంటున్నారు. గత ఎనిమిది రోజులుగా ఐదు వేల రూపాయలు బంగారం పైన ధర తగ్గడం అనేది నిజంగా బంగారం లాంటి వార్తే.